దుబ్బాక నియోజకవర్గంలో మెదక్ పార్లమెంట్ సెగ్మెంట్లో దుబ్బాక నియోజకవర్గంలో ఈరోజు చేగుంట పరిసర ప్రాంతాలలో ఈరోజు ఒక ఐఏఎస్ అధికారిగా చెప్పుకున్నటువంటి Venkatrami Reddy గారు ఈరోజు రెండు కోట్ల రూపాయలు తరలించి ఒక కోటి రూపాయలు దొరికినాయని చెప్పి ఈరోజు పోలీస్ మిత్రులు చెప్తా ఉన్నారు. ఈరోజు అనేక మంది ఈరోజు పేదల వాళ్ళ ఉసురు పోసుకొని ఆ సంపాదించినటువంటి డబ్బులతో ఈరోజు పై ఈరోజు విచ్చల విడిగా ఈరోజు కోట్ల రూపాయలు ఈరోజు మెదక్ పార్లమెంట్ సెగ్మెంట్లో పంచడమే కాకుండా బలహీన వర్గాల బిడ్డలను ఈరోజు నువ్వు బలిపశువులు చేస్తూ ఉన్నావు. బలహీన వర్గాల బిడ్డలారా మీరు ఒక్కసారి అర్థం చేసుకోండి. ఈరోజు ఈ యొక్క నీకు ఈరోజు బలహీన వర్గాల బిడ్డలను చాలా వాళ్ళకు అన్యాయం చేస్తూ ఈరోజు డబ్బులు ఇచ్చి ఈరోజు పేదరికంలో ఉన్నటువంటి వాళ్ళను ఆసరా చేసుకొని నిరక్షరాస్యులను ఆసరా చేసుకొని ఈరోజు చాలా మందిని కూడా మద్యం మత్తులోకి దించి ఈరోజు డబ్బులు ఈరోజు విచ్చలవిడిగా ఖర్చు పెడుతున్నటువంటి Venkatrami Reddy గారికి మేము ఈరోజు ఖచ్చితంగా ప్రజాక్షేత్రంలో బొంద పెడతాం. యావత్తు ఈరోజు తెలంగాణ ప్రజలందరూ కూడా దీన్ని ముక్త కంఠంతో ఈరోజు మీరు అందరూ ప్రశ్నించాల్సిన అవసరం ఉందని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నాను.
విన్నారుగా మెదక్ జిల్లాలో నగదు తరలింపు అంశంపై స్థానికుల స్పందన ఇది. మెదక్ జిల్లా మాసాయిపేట వద్ద పోలీసుల తనిఖీల్లో పట్టుబడిన నగదును తక్కువగా చూపించారంటూ వివిధ పార్టీల నేతలు ఆరోపిస్తున్నారు. నిజానికి పోలీసుల తనిఖీల్లో దొరికింది రెండు కోట్లు పైగా అయితే పోలీసులు తక్కువ చూపారనేది స్థానికుల వాదన. దీనిపై సమగ్ర విచారణ చేయించాలని రాజకీయ పార్టీలు డిమాండ్ చేస్తున్నాయి.
నియోజకవర్గంలో మెదక్ పార్లమెంట్ సెగ్మెంట్లో దుబ్బాక నియోజకవర్గంలో ఈరోజు చేగుంట పరిసర ప్రాంతాలలో ఈరోజు ఒక ఐఏఎస్ అధికారిగా చెప్పుకున్నటువంటి Venkatrami Reddy గారు ఈరోజు రెండు కోట్ల రూపాయలు తరలించి ఒక కోటి రూపాయలు దొరికినాయని చెప్పి ఈరోజు పోలీస్ మిత్రులు చెప్తా ఉన్నారు. ఈరోజు అనేక మంది ఈరోజు పేదల వాళ్ళ ఉసురు పోసుకొని ఆ సంపాదించినటువంటి డబ్బులతో ఈరోజు పై ఈరోజు విచ్చల విడిగా ఈరోజు కోట్ల రూపాయలు ఈరోజు మెదక్ పార్లమెంట్ సెగ్మెంట్లో పంచడమే కాకుండా బలహీన వర్గాల బిడ్డలను ఈరోజు నువ్వు బలిపశువులు చేస్తూ ఉన్నావు. బలహీన వర్గాల బిడ్డలారా మీరు ఒక్కసారి అర్థం చేసుకోండి. ఈరోజు ఈ యొక్క నీకు ఈరోజు బలహీన వర్గాల బిడ్డలను చాలా వాళ్ళకు అన్యాయం చేస్తూ ఈరోజు డబ్బులు ఇచ్చి ఈరోజు పేదరికంలో ఉన్నటువంటి వాళ్ళను ఆసరా చేసుకొని నిరక్షరాస్యులను ఆసరా చేసుకొని ఈరోజు చాలా మందిని కూడా మద్యం మత్తులోకి దించి ఈరోజు డబ్బులు ఈరోజు విచ్చలవిడిగా ఖర్చు పెడుతున్నటువంటి Venkatrami Reddy గారికి మేము ఈరోజు ఖచ్చితంగా ప్రజాక్షేత్రంలో బొంద పెడతాం. యావత్తు ఈరోజు తెలంగాణ ప్రజలందరూ కూడా దీన్ని ముక్త కంఠంతో ఈరోజు మీరు అందరూ ప్రశ్నించాల్సిన అవసరం ఉందని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నాను. దుబ్బాక
ని మెదక్ జిల్లాలో నిన్న నగదును తరలించే ప్రయత్నాన్ని పోలీసులు అడ్డుకున్నారు. హైదరాబాద్ నుంచి మెదక్ జిల్లా చాందాయిపేట రోడ్డు మార్గంలో వస్తున్న కారును పోలీసులు తనిఖీలు చేశారు. అందులో ఎనభై ఎనిమిది లక్షల నలభై మూడు వేలకు పైగా నగదు బయటపడింది. బీఆర్ఎస్ మెదక్ అభ్యర్థి వెంకట్రామరెడ్డికి చెందిన కార్యకర్తలు డబ్బు తరలిస్తూ ఉండగా పట్టుకున్నట్లు సమాచారం. కారులో తరలిస్తున్న నగదును అధికారులు సీజ్ చేశారు. నలుగురిని అదుపులోకి తీసుకుని పోలీస్ స్టేషన్కు తరలించారు. ఘటనపై దర్యాప్తు చేస్తున్నట్లు పోలీసులు తెలిపారు. ఇప్పటి వరకు బాగానే ఉంది. అసలు పోలీసుల తనిఖీల్లో పట్టుబడిన నగదు ఎంత? పోలీసులు కావాలనే తక్కువ చూపారా? ప్రతిపక్షాలు చేస్తున్న ఆరోపణల్లో నిజాలెంత అనే ప్రశ్నలు ఉత్పన్నమవుతున్నాయి. పేదలు, నిరక్షరాస్యులే టార్గెట్ గా బీఆర్ఎస్ అభ్యర్థి Venkatrami Reddy విపరీతంగా ఓట్ల కోసం డబ్బులు పంచుతున్నారని స్థానికుల ఆరోపణ. స్థానికులు, రాజకీయ పార్టీల నేతల ఆరోపణలతో వెంకట్రామరెడ్డికి ఉచ్చు బిగుస్తోందని, తక్షణమే దీనిపై లోతైన దర్యాప్తు చేయించాలని డిమాండ్లు వినిపిస్తున్నాయి. ఇంక ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి దుర్గారెడ్డి అందిస్తారు. దుర్గారెడ్డి, అసలు పట్టుబడిన నగదు ఎంత? అదేవిధంగా ప్రతిపక్షాల ఆరోపణల్లో నిజాలెంత?
ఏ రేణుశ్రీ, ఇప్పుడు ఒకసారి అర్ధ అర్ధరాత్రి రెండు గంటల సమయంలో మాత్రము ఇక్కడ ఆ చేగుంట, మా చందాయిపేట, మాసాయిపేట ప్రాంతంలో మాత్రము బీఆర్ఎస్ సంబంధించిన నేతల డబ్బులు పంపిణీ జరుగుతుందని స్థానికులు, బీజేపీ నేతలు అక్కడికి వెళ్లడం జరిగింది. అదే సమయంలో అక్కడి నుంచి వస్తున్న వాహనాలు కొన్ని పారిపోతుండగా వాటిని వెంబడించి పట్టుకోవడంతో ఐదు వాహనాలు వస్తే రెండు వాహనాలు మాత్రము ఆ పోలీస్ తనిఖీలో పట్టుబడ్డాయి. మూడు వాహనాలు వదిలిపెట్టారు. పట్టుబడ్డాయి కూడా ఆ రెండు కోట్ల రూపాయలకు పైగా ఉంటే ఎనభై ఎనిమిది ఎనభై ఎనిమిది లక్షల నలభై మూడు వేలు మాత్రమే చేస్తున్నారు. అక్కడ తక్షణమే పంచనామా చేయించాల్సిన బాధ్యత ఉంటుంది. ఆ సాక్షుల వాళ్ళను విచారించిన తర్వాత అక్కడ కారు నలుగురు అదుపులోకి తీసుకున్నాం, రెండు కార్లను అదుపు ఆ విచారణ చేస్తున్నాం, స్టేషన్ తరలించామని చెప్తున్న పోలీసులపై వీటిపై వివరణ ఇవ్వాల్సిన అవసరం ఉంది. ఇప్పటి వరకు అయితే వివరణ ఇవ్వలేదు. నిజంగా మరో మూడు కార్లను కూడా వీళ్ళు విడిచిపెట్టారని స్థానికులు, బీజేపీ నేతలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. లోతైనగా విచారణ చేపట్టి ఇప్పటివరకే మీడియా ముందు వీళ్ళు ప్రవేశపెట్టాల్సిన అవసరం ఉంటుంది. అసలు సాక్ష్యాధారాలను కూడా తారుమారు చేసే అవకాశాలను గతంలో కలెక్టర్ గా పనిచేశాడు, ఇప్పుడు కూడా అధికారులను కూడా అదే విధంగా వాడుకుంటున్నారని చెప్పి ఆ బీజేపీ కాంగ్రెస్ నేతలు ఆరోపిస్తున్నారు. ఇప్పుడైతే ఆ రెండు నిమిషాల క్రితమే ఆ మెదక్ జిల్లా ఎన్నికల రిటర్నింగ్ అధికారి రాహుల్ రాజుకు మాత్రం బీజేపీ ఎంపీ అభ్యర్థి రఘునందన్ రావు కలిసి నిజంగానే దీనిపై విచారణ కొనసాగించాలి, విచారణ లోతుగా వివరణ కొనసాగించడానికి ఎందుకు సమయం దాటిపోతుందని చెప్తున్నారు. నిజంగానే ఓటు ప్రభావం ప్రజలకు ప్రజల డబ్బులు ప్రభావం చూపించి ఓటు రాబట్టుకునే ప్రయత్నంలో చేస్తున్నారు. ఎన్నికల అధికారులు విధుల్లో విఫలమైందనే బయట ప్రచారం జరిగే అవకాశాలను కనుక మీరు ఖచ్చితంగా ఎవరెవరైతే ఉన్నారో దీంట్లో ప్రమేయం ఎక్కడెక్కడ ఉంది, మిగతా కార్లు ఎక్కడికి వెళ్ళాయి, డబ్బు ఎక్కడి నుంచి పంపిణీ జరిగింది, డిస్ట్రిబ్యూషన్ నుంచి ఎక్కడికెక్కడ వెళ్తుంది, వాటిపై ఇంతవరకు ఎందుకు వివరణ వివరాలు ఇవ్వలేదని చెప్పి బీజేపీ రఘునందన్ రావు ఆ జిల్లా ఎన్నికల అధికారి రిటర్నింగ్ అధికారి రాహుల్ రాజును కలిసి ఆ అక్కడ వాళ్ళు కొంచెము ఆ వేడుక అంటే దాదాపు అతనికి వివరించే ప్రయత్నం చేస్తున్నారని చెప్పవచ్చు రేణుశ్రీ. అదేవిధంగా ఆ నిన్న సాయంత్రం మాత్రము ఎన్నికల సమయం ఐదు గంటల తర్వాత ముగియగానే పటాన్చెరులో కూడా బీఆర్ఎస్ సంబంధించిన నేతలు డబ్బులు పంపిణీ జరగడం అక్కడ మీడియా ముందు తీసుకురావడం జరిగింది. దాంతో పాటు అర్ధరాత్రి కూడా జరుగుతున్నాయి. ఆ సిద్దిపేట, దుబ్బాక, పటాన్చెరు, మెదకు పార్లమెంట్ లో ఏడు నియోజకవర్గాలు ఉంటే ఏడు నియోజకవర్గాల్లో డబ్బులు ప్రభావం కొనసాగుతుందని చెప్పి ఆ Congress B J P Congress party M P అభ్యర్థి నీలం మధు, అదేవిధంగా బీజేపీ ఎంపీ అభ్యర్థి రఘునందన్ రావు అనుచరులు కూడా వీళ్ళు పాల్గొంటూ ఆ పంపిణీ జరుగుతుంది. ఖచ్చితంగా తనిఖీలు చేపట్టాలి, ఖచ్చితంగా రాజకీయ నాయకుల ప్రమేయంతో జరుగుతుందని చెప్పి ఆ అధికారులు విఫలమవుతున్నారని చెప్పి వాళ్ళకి కొంత ఆగ్రహం వ్యక్తం చేస్తున్న పరిస్థితి మనకు కనిపిస్తుంది. రేణుశ్రీ, ఇక్కడ అర్ధరాత్రి దొరికిన డబ్బులు నిజంగానే అక్కడ పంచనామా చేపిస్తే ఆ పంచనామాలో ఎవరెవరు పాల్గొన్నారో, దొరికిన డబ్బులు ఎక్కడి నుంచి వచ్చినాయి, ఆ తీసుకొచ్చిన వారు ఎవరెవరు ఉన్నారో, ఆ తీసుకొచ్చిన డ్రైవరు, వాహనం పేరు కూడా అందులో పొందపరచాల్సిన అవసరం ఉంటుంది. ఆ దిశగా ఎన్నికల కమిషన్ కు వాళ్ళు ఆ వివరాలు పూర్తి ఇవ్వాల్సిన అవసరం ఉంటుంది. పోలీస్ శాఖ ఆ దిశగా ముందుకు వెళ్ళలేదని చెప్పి మాత్రం ఈ రాజకీయ నాయకులు అక్కడ స్థానికులు ఆరోపిస్తున్న విషయం అయితే మనకు తెలుస్తుంది. Renusri.
Right, thank you Durgareddy.